ప్రభుత్వంలో ఏమీ చేయలేకపోయావు. అంతా మోసమయమే కదా. వెన్నుపోటు రాజకీయాలు తప్ప మీ దగ్గర ఏమున్నాయి? ప్రజలను వెన్నుపోటు పొడిచావు, డ్వాక్రా గ్రూప్ అక్కా చెల్లెమ్మలను వెన్నుపోటు పొడిచావు, ప్రతి ఒక్కరిని వెన్నుపోటు పొడిచావు, నిరుద్యోగ యువతను వెన్నుపోటు పొడిచావు, అందరినీ వెన్నుపోటు పొడిచి ఈ రోజున ఇవాళ ప్రజలందరికీ కూడా మంచి పథకాలు అందిస్తుంటే తట్టుకోలేకపోతున్నాం. తట్టుకోలేక ఇవాళ ప్రతి ఏ ప్రాంతం వస్తే ఆ ప్రాంతం ఆ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే మీద పడుతున్నావు. నా గురించి మాట్లాడినప్పుడు చెబుతున్నా, ఈ రోజున మళ్ళీ నీకు సవాల్ చేసి చెబుతున్నా, నీకే కాదు, నిన్న చింతలపూడిలో మాట్లాడినప్పుడు నీ పక్కన మాగంటి బాబు కూడా ఉన్నాడు. మాగంటి బాబు గుండెల మీద చేవేసుకుని చెప్పమని నీకు డిఎన్ఆర్ కొడుకులు అవినీతి పరులా అని చెప్పు, మాగంటి బాబు చెబుతాడు. ఇంత నికృష్టమైనటువంటి బతుకు బతుకుతున్నావు ఇవాళ చంద్రబాబు. నువ్వు ఇవాళ ఎందుకు ఇవాళ మతి తప్పి వయసు పెరిగిన తర్వాత అసలు ఏం మాట్లాడాలో తెలియక ఏ ప్రాంతం వస్తే ఆ ప్రాంతం ఎమ్మెల్యేల మీద బురద చల్లాలని ఆ బట్ట కాల్చి మొఖాన్ని ఎత్తే తమ్ముళ్ళు ఇలాంటి అవినీతి పరులు కావాలని అడుగుతున్నావు. నీకంటే అవినీతి పరుడు ఎవరున్నాడు చంద్రబాబు? నీకు నీ కొడుకు కంటే అవినీతి పరుడు ఇవాళ ఈ రాష్ట్రంలో ఎవరు లేరు. ఇవాళ మీరు సిగ్గుపడకుండా ఇవాళ సిగ్గు ఎగ్గు అన్నీ వదిలేశావు. వదిలేసి ఇవాళ నియోజకవర్గ స్థాయిలోకి వచ్చి ఏది పడితే అది మాట్లాడుతున్నావు. నీకు ఇవాళ కైకలూరు నియోజకవర్గ పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి నాయకులతో వెళ్ళి వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేయించుకోమను, వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేయమని చెప్పు. నీ దగ్గరకు వచ్చి ఏం చెబుతారు ఈను. సిగ్గుచారం ఉంటే ఇవాళ డిఎన్ఆర్ అంటే ఏంటో తెలుస్తుంది. నిప్పులా బతుకుతున్నాడు అక్కడ. వాళ్ళ మీద బురద చల్లాలని నువ్వేదో ప్రయత్నం చేసి అక్కడ ఏదో లబ్ధి పొందాలనుకుంటే నీకు మిగిలేదు అక్కడ ఏమి లేదు, గుండు సున్నాయి. అంతేకాదు డిఎన్ఆర్ అన్నా డిఎన్ఆర్ కొడుకులన్నా అక్కడ వాళ్ళకి మా కుటుంబానికి కులంతో పని లేదు, మతంతో పని లేదు, వర్గాలతో పని లేదు. ఎవరు వచ్చినా పని చేస్తాం, ఎవరు వచ్చినా మాకు చేతనైనంత సహాయం చేస్తాం. ఎందుకు చేస్తున్నామంటే మా కులాలతో పని లేదు, మతాలతో పని లేదు, వర్గాలతో పని లేదు. రాజకీయ పార్టీ ఎజెండా అనేది లేకుండా పనిచేయమని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే మాకు ఆదేశాలు ఇచ్చినప్పుడు మాకు అంతకంటే ఇంక కావాల్సిందే ఉంది. మేము ఈ రోజున చెప్తున్నాం, నేను కాపు బిడ్డని, కాపు బిడ్డగా ఇవాళ అందరికీ కాపు కాస్తున్నాం. అక్కడ మా డిఎన్ఆర్ అని ఉంటే మా అందరికీ ఇవాళ సెక్యూరిటీ ఉంటుంది, మా డిఎన్ఆర్ కుటుంబం ఉంటే మా అందరికీ చేయూతనిస్తారు, మాకు అండగా ఉంటారని కైకలూరు నియోజకవర్గం అంతా ప్రజలందరూ చెప్పుకుంటే నువ్వేదో దుర్మార్గం మాటలు మాట్లాడి మా మీద బురదలాలనుకున్నావు. చంద్రబాబు జాగ్రత్త, నువ్వు కానీ నీ కొడుకులు కానీ నీ పార్టీ నాయకులు కానీ నోరు జారితే జారారు కనుక నేను చెబుతున్నా, మీకు ఛాలెంజ్ విసురుతున్నా. మీరు ఆ ఛాలెంజ్ విసురుతున్నా కనుక మీరు అన్నారు కనుక 300 కోట్లు కాజేశాడని, అలాగే కొల్లేరు ప్రాంతాన్ని కాజేశాడని మీరు నిరూపించండి. నిరూపించగలిగితే నేను చెబుతున్నా, ఎన్నికల టైంలో నామినేషన్ వేసే టైం వరకు మీకు కూడా గంట వరకు కూడా టైం ఇస్తా నేను. మీరు నిరూపించగలిగితే మీ అందరికీ కూడా నమస్కారాలు పెట్టి నేను నామినేషన్ కూడా ఇంటికి వస్తా. కానీ నిరూపించలేకపోతే నువ్వు కానీ చంద్రబాబు, నీ కొడుకు కానీ నీ పార్టీ నాయకులు కానీ మీరు పనిష్మెంట్ ఏం తీసుకుంటారని కూడా చెప్పండి. మీరు చెప్పాలి, దమ్ము ధైర్యం ఉంటే మీరు చెప్పగలుగుతారు. అది ఏది చెప్పాలో చెప్పండి. దమ్ము ధైర్యం లేదా చవటల్లాగా ఉంటారంటారా? మీకే వదిలేస్తా, మీ విజ్ఞతకు వదిలేస్తా. చంద్రబాబు జాగ్రత్తగా ఉండు.